హై వ్యూవర్స్, ఓటుకు నోటు కేసు గుర్తుంది కదా. రేవంత్ రెడ్డి ఆనాడు ఉన్నటువంటి Anglo Indian nominated person MLA ఎవరైతే ఉన్నారో BRS పార్టీకి సంబంధించి ఆయన ఇంటికి వెళ్ళటం, అక్కడ వచ్చేసి ఇంకా సీసీటీవీ కెమెరా ఫుటేజ్ అంతా బయటకు వచ్చింది, అది వేరే విషయం. సమ్ డబ్బు ఇవ్వబోయినాడు, పట్టుబడ్డాడు. ఆ తర్వాత వచ్చేసి ఆనాడు ఉన్నటువంటి ఆ పార్టీ టీడీపీకి సంబంధించి వాళ్ళు మాట్లాడారు. ఇదంతా ఇష్యూ, అండ్ జైలుకి పంపడం, గత రావడం ఇదంతా జరిగింది. వన్స్ ఆ ఇష్యూ తర్వాత Telangana లో TDP పార్టీ పరిస్థితి ఏంటో ఒకసారి మీరు చెప్పండి. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఇంకా ఒకరిద్దరు మిగిలి ఉన్నారు, అలా తర్వాత వచ్చేసి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ పార్టీ ఒక రకంగా ఒక ఎన్జిఓ అన్నట్టుగా నడుస్తూ ఉంది. అంటే ఆనాడు TDP పార్టీని ఓ రకంగా Telangana లో ఇంకా ఎవరూ లేకుండా చేయటానికి భూస్థాపితం అన్న వర్డ్ నేను యూజ్ చేయలేను, ఎందుకంటే ఇప్పటికీ TDP support ఉంటేనే కొంతమంది గెలిచే అవకాశం ఉందన్నమాట. సో భూస్థాపితం కాదు, గ్రౌండ్ లెవెల్లో బాగానే ఉన్నారు TDP అభిమానులు, బట్ సరైనటువంటి వ్యక్తులు నించుంటే చాలు, మళ్ళీ పూర్వవైభవం వచ్చింది. బట్ ఆ రోజు జరిగింది నేను మాట్లాడుతున్నా. రేవంత్ రెడ్డికి సంబంధించి ఆ ఇష్యూలో ఇంకా కేసు ఆయన సీసీటీవీ దొరికింది, పట్టుబడ్డాడు, మరి శిక్ష పడలేదు, ఇప్పుడు ఏకంగా వచ్చే సీఎం అయ్యాడు ఏంటి, అండ్ BRS గవర్నమెంట్ ఎందుకు ఆ వేళ ముందుకు వెళ్ళలేకపోయింది ఏంటి, చాలామందికి అనుమానం. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ఉంది కదా, Telangana లో నడుస్తుంది కదా, జస్ట్ ఇది మీరు చెక్ చేయండి సార్. ఈరోజు లేటెస్ట్ వచ్చిన అప్డేట్, ఆనాడు ఉన్నటువంటి ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో సంబంధించి ఎవరైతే ఉన్నారో రాధాకిషన్ రావు, అతనికి సంబంధించి ఇక్కడ విచారణ చేస్తున్న మూమెంట్లో అతను చెప్పిన దాని ప్రకారం BRS సుప్రీమో, ఈ BRS సుప్రీమో ఎవరు, కేటీఆర్, KCR, హరీష్ రావు ఎవరు, don't know, వచ్చాక మాట్లాడుకుందాం. తర్వాత ఓ ఎంపీ, ఓ ఎమ్మెల్సీ, వీళ్ళెవరు వచ్చింది కొద్ది రోజుల్లో, ఇద్దరు మాజీ మంత్రులు, అంటే ఆనాడు BRS పార్టీలో మంత్రులుగా ఉన్నారు. వీళ్ళు ఐదుగురు, వీళ్ళ ఆధ్వర్యంలోనే ఆ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి హై ఎండ్ అంటారు మెకానిజమా, మెషిన్సా, ఎక్విప్మెంట్ ఇజ్రాయెల్ నుంచి ఇంపోర్ట్, అండ్ Telangana లో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో వార్ రూమ్ సెటప్స్, రేవంత్ రెడ్డి ఇంటికి దగ్గరలోనే ఓ ఇంట్లో ఏకంగా ఫోన్ ట్యాపింగ్ సెటప్, ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు చేసినటువంటి అకృత్యాలు, అరాచకాలు అన్నీ ఇన్ని కావు, మొత్తం రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడడం.
అండ్ ఈ పోలీసుల జీవితాలు నాశనం అవటం, జైల్లో కూర్చోవటం, అండ్ ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చేసి ఇంక జైలుకి వెళ్ళటం. జనరల్గా ఈ ఫోన్ ట్యాపింగ్ అన్నప్పుడు అసలు ఎప్పుడు జరిగిద్ది? ఎవరైనా కావని వాళ్ళు తప్పు చేశారు ఇదిగో అని చెప్పేసి కొన్ని ఎవిడెన్స్ దొరికితే దానిని సీనియర్ అఫీషియల్స్ ఎవరైతే ఉన్నారో పోలీసులు కోర్టు ముందు పెట్టి ఆ జడ్జి పర్మిషన్ తీసుకుని అప్పుడు ట్యాపింగ్ చేయాలి. కొన్ని సందర్భాలలో ఎవరో మొన్న మంచి కామెంటర్, నేను లాయర్నండి, 24 అవర్స్ వరకు ఒక పోలీస్ అఫీషియల్ ఇదిలో చేయొచ్చండి ఒక వ్యక్తికి సంబంధించి అది అన్నారు. పోనీ అలాగనే అనుకుందాం. మన కేసీఆర్ అన్నట్టుగా లంగాగాళ్ళు, దొంగలు, తర్వాత ఏదో అన్నాడు ఇంకా పదం, ఎవరు ఇద్దరు ముగ్గురు ఎవరో ఇద్దరు చేస్తే అది పెద్ద అంతర్జాతీయ కుంభకోణం అన్నారు. పోనీ అట్లా అనుకున్నా కానీ ఆ లంగాల దొంగల లుచ్చాల అన్నది నువ్వు చూపెట్టాలి అక్కడ ఏది మరి. సో ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఇప్పుడు మొత్తం కూడా కదులుతుంది ఏంటంటే, ఆనాడు రేవంత్ రెడ్డి వస్తుంది, ఎక్కడి నుంచి బయలుదేరింది, ఎంత డబ్బు తెస్తుంది, అండ్ అసలు ఆ రోజు ఆంగ్లో ఇండియన్ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతను వచ్చేసి ఎవరితో మాట్లాడింది ఏంటి, అండ్ బయటకు వచ్చిన కాల్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి నిజమా అబద్ధమా, ఒకవేళ నిజమే కనుక నడితే అందులో తప్పేం లేదు కదా, కరెక్ట్గానే అన్నారు కదా అనుకున్నా కానీ అసలు అవన్నీ ఎలా ఓపెన్గానే మాట్లాడదాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, టీడీపీ అధినేతగా ఉన్నాడు. ఆయన మాట్లాడినట్టు కదా బయటకు వచ్చింది. ఆయన మాట్లాడిన తప్పు కూడా ఏం లేదు. ఒకవేళ ఆయనది కనుక అయినట్టయితే మా వాళ్ళు మొత్తం చెప్పున్నారు, మీకు అనుకున్నట్టుగానే అంతా మంచి జరిగిద్ది, ఓటు వేయండి అన్నాను. So nothing wrong in that. So ఇక్కడ ఏంటి మెయిన్గా ఫోన్ ట్యాపింగ్. అక్కడ లాజిక్ మీకు అర్థమవుతుందా? ఆ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ప్రాపర్ వేలో గనక ఎవిడెన్స్ వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, that means ఆనాడు KCR వాళ్ళు కోర్టు ముందు పెడితే, ఇదిగో పక్క ఆధారాలు మా దగ్గర నేను పెడితే ఫస్ట్ లోపలేసేది వాళ్ళనే, టీఆర్ఎస్ వాళ్ళనే, కేసీఆర్ వాళ్ళనే. ఎలా అసలు మీరు ఫోన్ ట్యాపింగ్ ఎలా చేశారు రా బాబు? అసలు ఎవరిచ్చారు మీ పర్మిషన్? వాళ్ళని వేస్తారు. ఇక వీళ్ళు ఇక నార్మల్గానే చెప్పుకుంటారు, ఆయన అవసరం అంటే డబ్బు ఇచ్చామను, లేదు అన్నప్పుడు ఇంకా రకరకాల what ever it is. నేను డబ్బు పెట్టి ఓట్లు కొనడం తప్పు కదని అంటదే బాబు, తప్పే అది, ఓకేనా? నేనేమంటున్నానంటే ఆ కేసు ఎందుకు ముందుకెళ్ళలేదు అన్నదానికి ఇదిగో ఇప్పుడు చెప్తున్నాను. ఇదంతా కూడా ఫోన్ ట్యాపింగ్ అనేది అతి పెద్ద నేరం.
అఫ్కోర్స్ ఆ రోజు ఉన్నటువంటి కేసీఆర్కి చంద్రబాబుకి మధ్య ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఇక మీ రాష్ట్రంలో నువ్వు, మా రాష్ట్రంలో మేము, ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉన్నా సరే దాంతో ఇంకేం చేయొద్దని మాట్లాడుకోవడం ఇంకా ఏవేవో అయిపోయినాయి, వదిలేద్దాం. చిన్న లాజిక్ నేను ఈ వీడియోలో చెప్పడం ఇది ఒక్క పాయింటే. ఈరోజు ఫోన్ ట్యాపింగ్లో అసలు బయటపడుతున్న విషయాలు చూస్తూ ఉంటే వీళ్ళు అసలు రాజ్యాంగాన్ని ఏమాత్రం ఫాలో అవ్వాలి, ఎవరెవరిని బెదిరించడానికి, ఎవరెవరో పర్సనల్ విషయాలు తెలుసుకోవటానికి ఎంత నీచానికైనా సరే దిగజారారు అన్నదానికి ఇదిగో ఈ ఫోన్ ట్యాపింగే ఉదాహరణ. రేవంత్ రెడ్డి కానీ ఆనాడు టీడీపీ కానీ అంత స్ట్రాంగ్ ఎలా ఉన్నారు ఏంట్రా బాబు అంటే, తప్పు చేసింది వీళ్ళు, మనం చేస్తున్న తప్పు అయినా సరే మనం బయటపడవచ్చు, అండ్ మరోరో మన తప్పు కదని ప్రూవ్ చేసుకోవచ్చు. బట్ వాళ్ళు అలా కాదు, మనం తప్పు చేసిన చెప్పి గట్టి వాళ్ళు కనుక ఇది చేసి ప్రూఫ్లు పెడితే ఫస్ట్ పోయేది వాళ్ళే లోపలికి, ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అక్కడ. సో ఇది ఈ దీనికి సంబంధించి. ఇక మీరు అనొచ్చు మరి మిగతా వాళ్ళు ఎలా మరి వెళ్ళిపోయారు ఏంటి అని చెప్పేసి. నేను అదే చెప్తున్నా, ఈరోజు కాంగ్రెస్లో చాలామంది వస్తున్నారు, జాయిన్ అవుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఎవర్రా వీళ్ళంతా అంటే మేబీ వాళ్ళు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ బాధితులై ఉండొచ్చు. క్లియర్గా ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఎవరైతే పోలీసులు ఉన్నారో, ప్రణీత్రావు కానీ, భుజంగరావు కానీ, వేణుగోపాలరావు కానీ, తర్వాత తిరుపతి అన్న కానీ, ఈ అమెరికాలో ఉన్న ప్రభాకర్ రావు కానీ, వీళ్ళు కూడా చెప్తున్నది ఏంటి, ప్రభాకర్ ఇంకా రావాలే కానీ మిగతా వాళ్ళు చెప్తున్నది ఏంటి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఏంటి, మంత్రులు ఏంటి, ఎంపీలు ఏంటి, ఎమ్మెల్సీలు ఏంటి, ఆల్మోస్ట్ అందరూ కూడా ట్యాపింగ్లోనే పెట్టమన్నట్టు చెప్పుకుంటూ వచ్చినారు. వీళ్ళు కాక సెలబ్రిటీలు, బిజినెస్ మ్యాన్లు, అపోజిషన్లో వాళ్ళు, ఎవరిది కావాలంటే వాళ్ళది అన్నట్టు. ఇలా వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇస్తూనే మేము బయట కొన్ని సెటిల్మెంట్లు చేయటాలు, కొంత డబ్బు మేము నొక్కేటాలు ఇవన్నీ చేసాం వీళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ఎంత దారుణంగా Telangana లో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేశారో చూడండి. KCR పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో ఒకసారి మీరు చూడండి. ఏపీ కూడా ఎందుకంటే తక్కువేం కాదు, ఎందుకంటే జనసేన వాళ్ళు టీడీపీ అంటూ మా ఫోన్ ట్యాప్ చేస్తానని చెప్పేసి, రేపు గవర్నమెంట్ మారితే ఇక్కడ ఎలాగైతే గవర్నమెంట్ మారగానే అన్నీ బయటపడుతూ ఉన్నాయో, రేపు ఏపీలో కూడా గవర్నమెంట్ మారిందంటే ఫస్ట్ బొక్కలోకి వెళ్ళేది పోలీసులు, ఆ తర్వాత ఐఏఎస్లు, ఆ తర్వాత వీళ్ళు ఉంటారు. ఎందుకంటే వీళ్ళ డ్యూటీ ఏంటి, రూల్స్ ఫాలో అవ్వాలి. పైన ఉన్నటువంటి పొలిటికల్ పార్టీ వాళ్ళు చెప్పారు కదా అని చెప్పేసి బ్లైండ్గా చేయకూడదు. బట్ వాళ్ళు అలా చేస్తే ఏమైంది, ఇది కూడా Telangana కనిపిస్తూనే ఉంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి కేసులు ఇరుక్కున్న వాళ్ళు ఐఏఎస్లు ఉన్నారు, జైల్లో ఉన్నారు. ఐఏఎస్ శ్రీలక్ష్మి ఎందుకుంది ఏంటి, రాజశేఖర రెడ్డి హయాంలో ఆయన చెప్పాడు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా పోయారు. అది జగన్ ఫేవర్గా ఉండి చివరికి ఏమైంది, వీళ్ళు లోపలికి వెళ్ళాల్సి వచ్చింది. సో లాజిక్ మీకు అర్థమవుతుందా? ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైనా సరే మీరు ఫాలో అవ్వాల్సిన రూల్స్. అలా ఫాలో కాని పక్షంలో అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు చెప్పినట్టుగా మీరు కనుక చేసుకుంటా పోతే బొక్కలోకి వెళ్ళి ఫస్ట్ మీరే.
ఇక కన్క్లూజన్, ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఫోన్ ట్యాపింగ్ అన్నది ఎంత దారుణమైన దుర్మార్గమైన రాజ్యాంగ ఉల్లంఘన అన్ని చెప్పడానికి కోసమే ఈ వీడియో. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి వచ్చేసి ఒక రకం సేఫ్ జోన్లో ఉన్నాడు గతంలో ఓటుకు నోటు కేసు సంబంధించి. అండ్ ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి ఉన్నది మొత్తం కూడా జరిగింది మొత్తం ఇప్పుడు బయటికి తెస్తా ఉన్నాడు. దానికి ప్రజలకి ఏమర్థమైద్ది? KCR గొప్పతనం అర్థమైద్ది, 10 ఏళ్ల పరిపాలన ఆయన చేసింది ఏంటో తెలిసిద్ది. తద్వారా ఆనాడు Telangana TDP ఎలాగైతే ఖాళీ అయిందో ఈరోజు BRS party ఆ రకం ఖాళీ కాబోతా ఉందని నాకైతే అనిపిస్తూ ఉంది.